Hi friends, hello, welcome back to my channel. పిల్లలు జీవితంలో సక్సెస్ సాధించాలంటే వారికి చిన్న వయసులోనే మంచి విలువలు అందించాలి. ఇలా బాల్యంలో నేర్పించిన విలువలు వారిని జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెడతాయి. పిల్లలకు ఖచ్చితంగా నేర్పించాల్సిన ఫైవ్ habits గురించి ఇక్కడ తెలుసుకుందాం. ఈ రోజుల్లో పిల్లల పెంపకం తల్లిదండ్రులకు సవాల్గా మారింది. అయితే ఎన్ని సవాళ్లు ఉన్నప్పటికీ పిల్లలకు విద్య, క్రమశిక్షణ, విలువలు నేర్పించడం తల్లిదండ్రుల బాధ్యత. పిల్లలు జీవితంలో సక్సెస్ సాధించాలంటే కొన్ని త్యాగాలు చేయాలి. పిల్లల ఫ్యూచర్ అనేది సంస్కారవంతులుగా తీర్చిదిద్దాలనేది ప్రతి parents కు కల. పిల్లల్ని చిన్నప్పుడే కొన్ని విలువలతో పెంచితే యుక్త వయసులో వారి జీవితం సాఫీగా సాగిపోతుంది. లేదంటే ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి కృతజ్ఞత. పిల్లల్ని కృతజ్ఞతాభావంతో పెంచండి. ఇతరుల పట్ల ప్రేమ, గౌరవం రెంటిని పిల్లల్లో పెంచే అలవాటు ఇది. పిల్లలు ఏదైనా సాయం చేస్తే వారికి కృతజ్ఞత తెలియజేయాలని పిల్లలకు నేర్పించాలి. అంతేకాకుండా ఇతరుల పట్ల కృతజ్ఞతాభావంతో మెలగాలని పిల్లలకు చెప్పాలి. పిల్లలు ఇలా చేయడం వల్ల వారిలో మంచితనం పెరుగుతుంది. ఇతరులు కూడా మీ పిల్లలను చూసి మెచ్చుకుంటారు. పిల్లలకు ఎవరైనా సాయం చేసినప్పుడు లేదా బొమ్మలు, గిఫ్ట్స్ ఇచ్చినా వారికి కృతజ్ఞత చెప్పేలా పిల్లలకు అలవాటు నేర్పించండి. ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసి దయ. పిల్లల్ని అమాయకులతో పోలుస్తారు. వారి మనసులు సున్నితంగా ఉంటాయి. పిల్లల హృదయాల్లో ఉన్న అమాయకత్వం, కపటం తెలియకపోవడం లాంటివి కాపాడుకోవాలంటే వారికి చిన్నతనం నుంచే దయగా ఉండడం నేర్పించండి. మనుషులతో పాటు జంతువుల పట్ల దయగా మెలిగేలా వారిని మలచండి. ఇతరుల పట్ల దయగా ఉంటే వారికి భవిష్యత్తులో చెడు చేయాలనే ఆలోచన కూడా రాదు. జంతువులతో పాటు మొక్కల్ని నాశనం చేయకూడదని కూడా నేర్పించండి. ఈ చిన్న అలవాట్లతో పిల్లల హృదయాల్లో పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చేసి ఏకాగ్రత. ఈ ప్రపంచం పరధ్యానంతో నిండిపోయింది. చాలామంది మనసు ఎక్కడో పెట్టి ఏం చేస్తున్నామన్న క్లారిటీ లేకుండా పనులు చేస్తున్నారు. ఇతరుల చెప్పిన మాటలను కూడా సరిగ్గా చెవికి ఎక్కించుకోరు. పరధ్యానంగా ఉంటున్నారు. అందుకే పిల్లల్లో పరధ్యానాన్ని పోగొట్టడానికి వారిని ఏకాగ్రతను అలవాటు చేయండి. ఇందుకోసం కొన్ని మార్గాలను మీరు ఫాలో అవ్వచ్చు. లోతైన శ్వాస తీసుకోవడం, ఇతరులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వినడం, కళ్ళు మూసుకొని కాసేపు ప్రకృతిని ఆస్వాదించడం నేర్పించండి. దీంతో వారిలో ఏకాగ్రత పెరుగుతుంది. ఏం చేస్తున్నామన్న క్లారిటీ ఉంటుంది. నెంబర్ ఫోర్ వచ్చేసి క్షమాపణ చెప్పడం. క్షమాగుణం ఇది ఖచ్చితంగా పిల్లలకు ఉండాల్సిన అలవాటు. ఒక తప్పు చేసిన వ్యక్తిని క్షమించడం అంత సులభం కాదు. అయితే మనసును కంట్రోల్ చేసుకుంటే వారిని క్షమించడం చాలా సులభం. క్షమాపణ గుణాన్ని పిల్లలకు నేర్పించండి. పగ తీర్చుకునే వారికన్నా క్షమించేవాడు గొప్పవాడని పిల్లలకు తెలిసేలా చెప్పండి.
ఇతరుల పట్ల దయ, ప్రేమ ఉన్న వ్యక్తులు మాత్రమే క్షమించగలరని పిల్లలకు నేర్పించండి. పిల్లలకు చిన్నప్పటి నుంచే చిన్న తప్పులకు కూడా సారీ చెప్పడం అలవాటు చేయండి. ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చేసి పెద్దల పట్ల గౌరవం. పిల్లల్లో విలువలు ఉంటే వారి విజయవంతమైన జీవితానికి ఎదురుండదు. అందుకే పిల్లలకు కొన్ని విలువలు నేర్పించాలి. పిల్లలకు కుటుంబ ప్రాముఖ్యత నేర్పించాలి. పెద్దల్ని గౌరవించడం, స్త్రీలను గౌరవించడం వంటివి నేర్పించాలి. ఈ బాధ్యత తల్లిదండ్రులపైనే ఉంటుంది. తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తున్నారో పిల్లలు కూడా అలాగే నడుచుకుంటారు. అందుకే పిల్లల ముందు మీరు కూడా నైతిక విలువలు పాటించాలని నిపుణులు చెబుతున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.